శ్రీ సత్యసాయి జిల్లా ముదిగుబ్బ మండల కేంద్రంలో ఫ్లెక్సీల వివాదం రాజుకుంది. ధర్మవరం మాజీ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ వర్గీయులు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. ఇందులో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, ఎమ్మెల్యే బాలకృష్ణ ఫోటోలు ముద్రించారు. దీన్ని టీడీపీ ధర్మవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ వర్గీయులు వ్యతిరేకించారు. ఫ్లెక్సీలో తమ నాయకుల ఫోటోలు ఎందుకు వేశారని, వాటిని తొలగించాలని పట్టుబట్టారు. గోనుగుంట్ల సూర్యనారాయణ ప్రస్తుతం బీజేపీలో కొనసాగుతూ ఉన్నందున ఆ పార్టీ అగ్రనేతలు మోదీ, అమిత్ షా ఫోటోలు వేసుకోవాలని వారు సూచించారు. ఈ క్రమంలో ఇరువర్గాల మధ్య వాగ్వాదం తలెత్తింది. పోలీసులు ఇరువర్గాలకు నచ్చజెప్పి అక్కడ ఉన్న ఫ్లెక్సీని తొలగించేశారు. పోలీసులు ఇరువర్గాలకు నచ్చచెప్పడంతో అక్కడి నుంచి వెళ్లిపోయారు.
కొడుకు నాలుగు వేలకు పదహారు నాలుగుకి వెళ్ళిపోయి వాడు వాడు జన్మ మళ్ళీ మేకపోతే గాంభీర్యం.
అధినాయకుడిని, తెలుగుదేశం పార్టీ యొక్క జనరల్ జాతీయ జనరల్ సెక్రటరీని, తెలుగుదేశం పార్టీ యొక్క ఇది అయిన పాలిట్ బ్యూరో సభ్యుడైన బాలకృష్ణ గారిని, మిగతా తెలుగుదేశం పార్టీ సభ్యుల ఫోటోలు వేసుకొని వాళ్ళు ఇంతవరకు బీజేపీలో ఉన్న బీజేపీకి రాజీనామా చేయకుండా తెలుగుదేశం పార్టీ ఫ్లెక్సీలు వేసుకొని తెలుగుదేశం పార్టీ తరఫున ఫ్లెక్సీలు వేసినందుకు మా మా ముదిగుబ్బ మండల వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కోపోద్రేకులై వాళ్ళ మీద వాళ్ళ మీద కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ చేసినా సరే వాళ్ళు ఏమాత్రం ఇది కాకుండా వాళ్ళ ఉద్దేశం ఒక్కటే, తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని కన్ఫ్యూజన్ క్రియేట్ చేయాలి, తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఏదైనా కానీ తలపెడితే దానికి వే విరుద్ధంగా ఆపోజిట్గా తలపెట్టి తెలుగుదేశం పార్టీ శ్రేణులకు దెబ్బతీసే విధంగా, ఇతర పార్టీ వాళ్లకు బలం చేకూర్చే విధంగా వీళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ముదిగుబ్బ మండల వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు వాటిని ప్ర ప్రతిఘటించి వేసుకుంటే వాళ్ళ నాయకత్వం అధినాయకత్వం ఫోటో వేసుకోమనండి, లేకపోతే వాళ్ళ జాతీయ నాయకత్వం ఫో ఫోటో వేసుకోమనండి. మా తెలుగుదేశం పార్టీ మా జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, మా జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారు కానీ, మా పాలిట్ బ్యూరో సభ్యుడు సినీ యాక్టర్ బాలకృష్ణ గారు కానీ, మా ధర్మవరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీ పరిటాల శ్రీరామ్ గారి ఫోటోలు వేసుకోవడము ఒక తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసుకోవాల్సిన చర్య. కాకపోతే ఇతర పార్టీలో ఉండి వాళ్ళ సభ్యత్వం కూడా ఇంతవరకు రద్దు చేసుకోకుండా, ఇంకా తెలుగుదేశం పార్టీ కండవా వేసుకోకుండా గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఈ రోజు వస్తాము రేపు వస్తాము అని చెప్పేసి మభ్య పెట్టుకుంటా తెలుగుదేశం పార్టీ ఎప్పుడైనా సరే ఎవరినైనా సరే సాధారణంగా ఆహ్వానిస్తుంది. కాకపోతే వాళ్ళ ఉద్దేశం అనేది తెలుగుదేశం పార్టీ శ్రేణులను కన్ఫ్యూజన్ చేయాలి, తెలుగుదేశం పార్టీ క్యాడర్ను దెబ్బతీయాలి, పరిటాల శ్రీరామ్ గారిని ఇబ్బంది పెట్టాలి అనే ఉద్దేశం తప్ప వాళ్ళకి వేరే ఉద్దేశమే అసలు లేదు. ఇంతవరకు మూడు నాలుగు సంవత్సరాల నుంచి నాలుగున్నర సంవత్సరాల నుంచి బయటికి రాని వ్యక్తుల్లో ఇప్పుడు ఏదో హైకమాండ్ చెప్పింది, హైకమాండ్తో మాట్లాడుకుంటున్నాము, ఆ ఖర్చులు పెడుతున్నాము, ఈ ఖర్చులు పెడుతున్నాము అని చెప్పేసి భ్రమలు సృష్టి చేసేసి ఆ భ్రమల్లో వీళ్ళ కొంతమంది టీడీపీ కార్యకర్తలను కూడా భ్రమల్లో పెట్టేసేసి వాళ్ళు ఈ ముదిగుబ్బ మండలం కానీ, ఈ బత్తలపల్లి మండలం కానీ, తాడిమర్రి మండలం కానీ, ధర్మవరం నియోజకవర్గం వ్యాప్తంగా వాళ్ళు తెలుగుదేశం పార్టీని నిర్వీర్యం చేయాలని చెప్పేసి ఇతర పార్టీ వాళ్లకు లాభం చేకూర్చే విధంగా ప్రవర్తిస్తున్నారు. దీ ఈ విషయాన్ని మేము అధిష్టానం దృష్టికి తీసుకుపోయా పోయాము, ఇంకా మిగతా వాళ్ళ దృష్టికి తీసుకుపోయాము. ఈరోజు జరిగిన సంఘటన, ఈరోజు ముదిగుబ్బ మండలంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు చూస్తూ ఉండగానే ఇతర పార్టీ వాళ్ళు మా అధి పార్టీ అధినాయకత్వంలో ఫోటోలు వేసుకొని వాళ్ళ ఫ్లెక్సీలు వేసుకొని మా తెలుగుదేశం పార్టీ తరఫున ఫ్లెక్సీలు వేసుకొని వాళ్ళు ఇంతవరకు ఎప్పుడు బయటికి రాని వాళ్ళు, తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్న వాళ్ళు వాళ్ళు ఎంతసేపు మేము మేము అక్కడికి హెచ్చరించాము, ఎందుకు మీరు వేసుకుంటున్నారు ఏంటి అని హెచ్చరించాము. కాకపోతే హెచ్చరించినా సరే వాళ్ళు మా మాట వినుకోకుండా మేము పోలీసు వాళ్ళకు ఇచ్చే కంప్లైంట్ చేశాము. కంప్లైంట్ వచ్చి పోలీసు వాళ్ళు వచ్చేసి దగ్గరుండేసేసి ఇది పద్ధతి కాదు అని చెప్పేసి ఎవరికి ఇచ్చేసేసి పోలీసు వాళ్ళు ఫ్లే మళ్ళీ పంచాయతీ సిబ్బంది ఫ్లెక్సీలు తీసేశారు. ఇంకా ఇక్కడి నుంచి అయినా సరే మీరు ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ అధినాయకత్వం ఫోటోలు వేసుకోండి, మా ఎవరికి అభ్యంతరం లేదు. ఈ ప్రజాస్వామ్యంలో ఈ రాజ్యాంగం ప్రకారము ఎవరికైనా ఏ పార్టీ అయినా కూడా శుభాకాంక్షలు తెలుపుకునే హక్కు ఉంటుంది, వాళ్ళ పార్టీ అధినాయకత్వాలు ఫోటోలు వేసుకునే హక్కు ఉంటుంది, వాళ్ళ పార్టీలు గుర్తులు వేసుకునే హక్కు ఉంటుంది. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే బీజేపీ ఇన్ఛార్జ్ అని చెప్పుకుంటారు, అదే బీజేపీ మండల కన్వీనర్ అని చెప్పుకొని తెలుగుదేశం పార్టీ ఫోటోలు తెలుగుదేశం పార్టీ ఫ్లెక్సీలు వేసుకుంటే ఒక క్యాడర్ను కన్ఫ్యూజ్లో నెట్టడం తప్ప వేరే ఉద్దేశమే లేదు ఇందులోను. ఇందులో వేరే పార్టీల వాళ్ళతో కుమ్మక్కయ్యి వేరే వేరే పార్టీలకు లాభం చేకూర్చే విధంగా ప్రయత్నిస్తున్నారు. కాబట్టి ఈ చర్యలను మా తెలుగుదేశం పార్టీ శ్రేణుల తరపున, పరిటాల శ్రీరామ్ గారి తరపున మేము తీవ్రంగా ఖండిస్తూ ఇటువంటి చర్యలకు పాల్పడుకోకుండా మీరేమన్నా ఉంటే మీ పార్టీ సిద్ధాంతాలు కానీ మీ ఏ పార్టీలో ఉన్నారో ఆ పార్టీల గురించి చెప్పుకొని మిగతా విషయాలు ఏమన్నా ఉంటే చెప్పుకోండి. కానీ తెలుగుదేశం పార్టీలో అప్పు కండువా కప్పుకోకుండా, తెలుగుదేశం పార్టీలోకి చేరకోకుండా తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లోనూ ప్రజల్లోనూ కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడం మంచి పద్ధతి కాదని చెప్పేసి వాళ్లకు హెచ్చరిస్తూ, ఇదే విధంగా మేము ముందు ముందుగా కానీ మీ కార్యక్రమాలు మీరు చేసుకోండి, మా తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు మేము చేసుకుంటాము. దా ఇందులో ఏ మాత్రము సంశయం లేకుండా మేము మా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కానీ నిక్కచ్చిగా ఉన్నారు. ఇందులో మీరు ఏమాత్రం సందేహపడద్దండి. తెలుగుదేశం పార్టీ టికెట్ ఎవరికి వస్తుంది అనేది అందరికీ తెలుసు. తెలుగుదేశం పార్టీ టికెట్ ఎవరికి ఇచ్చినా సరే పరిటాల శ్రీరామ్ గారికి ఈ ధర్మవరం నియోజకవర్గ వ్యాప్తంగా మేము అతని ఇన్ఛార్జ్గా అతని ఆధ్వర్యంలోనే పనిచేస్తున్నాము. చంద్రబాబు నాయుడు గారు పరిటాల శ్రీరామ్ గారిని ధర్మవరం ఇన్ఛార్జ్గా నియమించారు. కాబట్టి మా ఇప్పుడు మా నాయకుడు పరిటాల శ్రీరామ్ గారే, పరిటాల శ్రీరామ్ గారి నాయకత్వంలోనే పనిచేస్తాము. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వము, నారా లోకేష్ గారి నాయకత్వంలో, అచ్చెన్నాయుడు గారి రా రాష్ట్ర ఏపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తాం. కానీ ఇంకా వేరే పార్టీల వాళ్ళు ఏం చేసినా సరే వీటిలోకి ఇతర పార్టీలకు లాభం చేకూర్చే విధంగా ప్రవర్తిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదని హెచ్చరిస్తున్నాము. కాబట్టి మేము ఇదే విధంగా అది పరిటాల శ్రీరామ్ గారి నాయకత్వాన్ని సమర్థిస్తూ తెలుగు జాతీయ అధికార జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోను, నారా లోకేష్ గారి నాయకత్వంలోను, అచ్చెన్నాయుడు గారి అచ్చెన్నాయుడు గారి నాయకత్వంలోను ఇలానే ముందుకు సాగిపోయి తెలుగుదేశం పార్టీ విజయ తీరాలకు చేరుస్తామని చెప్పేసి మేము ఈ విధంగా తెలియజేస్తున్నాము. జై పరిటాల శ్రీరామ్, జై పరిటాల శ్రీరామ్, జై పరిటాల శ్రీరామ్, జై లోకేష్ బాబు, జై లోకేష్ బాబు, జై లోకేష్ బాబు, జై శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జై శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జై శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.